మంగ ఏడుస్తుంది. సుజాత అపరాధం చేసిన వ్యక్తిలాగా తలదించుకొని ఓ పక్కగా కూర్చొని ఉంది. ఇరుగు పొరుగు అక్కడే ఉన్నారు. అందరూ చూస్తుండేసరికి మంగకి ఇంకా కేకలు ఎక్కువైపోయాయి. ఇదిగోండి ఇదిగోండి, ఈ పాపిష్టిదే ఆయన్ని ఇలా చంపేసింది. ఆ పెళ్ళి చెడిపోయినప్పటి నుంచి ఆయన మళ్ళీ తలెత్తలేదు. అక్కడే ఉన్న ఇరుగావిడ పొరుగావిడని మెల్లగా అడిగింది. అదేంటమ్మా, ఆయన బాగానే ఉన్నాడుగా, జ్వరంతో పోతే ఆ పిల్ల మీద పడి ఏడుస్తుందేంటిది? హుష్, ఊరుకో, సవతి కూతురంటే పడదలే, కడుపులో ఆ మంట అంతా ఇలా వెళ్ళబోస్తుంది. సుజాత పైట భుజం నిండా కప్పుకొని అక్కడున్న స్తంభానికి ఆనుకొని వీధి వాకిలి వైపు చూస్తూ కూర్చుంది. టెలిగ్రామ్ అందగానే వెంటనే బయలుదేరి వచ్చినప్పటికీ తండ్రి ఆఖరి చూపు అందలేదామెకి. ఇంట్లో అడుగు పెట్టగానే మంగ శోకాలు, తిట్లు, శాపనార్థాలు ఎదురయ్యాయి. మంగ రవిని కూడా చెడామడా తిట్టేసింది. అతనే మాట్లాడలేదు. సుజాత భర్తగా రవిని చూసిన అక్కడి వాళ్ళందరూ సుజాత ఎన్నికని మెచ్చుకుంటుండడం చెవుల్లో పడడంతో మంగలో ఈర్ష్య రెట్టింపయింది. ఒక గంట సేపు మాత్రం ఉన్న రవి నేను ఇప్పుడే వస్తాను సుజా అని వెళ్ళిపోయాడు. ఉదయం అనగా వెళ్ళినవాడు ఇంతవరకు తిరిగి రాలేదు. సుజాత స్నానం చెయ్యలేదు. కూర్చున్న చోటు నుంచి లేవలేదు. లేవమని పిలిచిన వాళ్ళు కానీ మంచినీళ్లు కావాలా అని అడిగిన వాళ్ళు కానీ లేరు. రవి రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. మధ్యాహ్నం దాటిపోతుండగా ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. అందులో నుంచి దిగి రవి వచ్చాడు. సుజా లే వెళ్దాం అన్నాడు. సుజాత లేచింది. వెళ్తున్నాం అని ఆవిడతో చెప్పు అన్నాడు మెల్లిగా. వెళ్తున్నాం పిన్ని యాంత్రికంగా అంది. వెళ్ళమ్మా వెళ్ళు, నా కాపురంలో నిప్పులు పోసి నువ్వు నీ భర్తతో కులుకుతూ ఉండు అంది. చచ్చా పాపం, ఆ అమ్మాయిని మరీ అలా అంటుందేంటి అన్నారో ఎవరో. ఆ భర్త మంచివాడు కాబట్టి ఊరుకున్నాడు, నేనైతేనా నాలుగు తన్ని ఉందును ఇంకెవరో అన్నారు. రవి సుజాత కారులో కూర్చున్నారు. కారు కదిలింది. సుజా భుజం మీద ఆప్యాయంగా చేయివేశాడు. సుజాత ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడుస్తూ అతని ఒడిలో వాలిపోయింది. మనం ఈ రాత్రికే మద్రాస్ వెళ్ళిపోదాం, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు అంది. సుజా, నారాయణరావు గారికి బొత్తిగా ఒంట్లో బాగోలేదట. లేకపోతే ఆయనే స్వయంగా వచ్చి నిన్ను తన ఇంటికి తీసుకెళ్లేవారట. ఈ మాట నీతో చెప్పమన్నారు. మనం ఒక్కరోజు ఆయన దగ్గర ఉండి రేపు వెళ్ళిపోదాం అన్నాడు. వాళ్ళింటికా? అవును, నువ్వు ఇష్టపడవని నాకు తెలుసు సుజా. ఆయనకి నాతో ఏదో పనుందట. నాకు టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించాలని అనుకున్నారట. సుజాత కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఆ కళ్ళలో కదలాడుతున్న చేదు జ్ఞాపకాలు గమనించిన రవి అర్థిస్తున్నట్టు అన్నాడు. నీకు అక్కడికి వెళ్ళటం ఇష్టం ఉండదని నాకు తెలుసు. మనం వెళ్తున్నది ఆయన కోసం. ప్లీజ్ సుజా. రవి ఎప్పుడూ అట్లా అడగలేదు. సుజాత అతని కళ్ళల్లో అర్థింపు తోసిపుచ్చలేకపోయింది. అమ్మా సుజాత, నా ఒంట్లో బొత్తిగా బాగోలేదు. లేకపోతే నేనే స్వయంగా వచ్చి నిన్ను ఇక్కడకు తీసుకొచ్చేవాడిని అన్నారు నారాయణరావు గారు. పర్వాలేదులేండి అస్పష్టంగా అంది సుజాత.
ఒక పక్క తండ్రి పోయిన దుఃఖం, మరోపక్క అనుకోకుండా ఈ ఇంటికి తప్పనిసరిగా ఇలా రావటం, వీటితో సుజాత మనసు అయోమయంగా ఉంది. నారాయణరావు గారు చాలా సుస్థిపడి లేచినట్టుగా నీరసంగా ఉన్న ఆయన ముఖమే చెబుతుంది. మదన్ మూలంగా రవి ఉద్యోగం పోయిందని తెలిసిన రోజునే ఆయన కొడుకుతో తీవ్రంగా ఘర్షణ పడ్డాడు. ఆ పూటే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. నాలుగు వారాలు హాస్పిటల్లో ఉండి ఇంటికి తిరిగి వచ్చేశారు. హాస్పిటల్లో ఉండగానే ఆయన రవికి ఉత్తరం రాశారు. అందులో సుజాతని తీసుకొని వెంటనే వచ్చేయమని కోరారు. కానీ రవి అక్కడే ఇంకో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నానని, అది దొరికేటట్టుగా ఉందని రాశాడు. ఆయన ఒంట్లో బాగోలేదని రాస్తే మామూలు సుస్థియే అనుకున్నాడు. కానీ ఇంత చావు బ్రతుకులు అయిన వైనం రవికి తెలియలేదు. మీరు కనీసం మాట మాత్రంగానైనా నాకు రాయలేదు. మీకు ఇంత జబ్బు చేసిందని నాకు తెలియనే తెలియదసలు, నిష్ఠూరంగా అన్నాడు రవి. ఇప్పటికే మా మూలంగా మీకు ఈ ఇబ్బందులు చుట్టుకున్నాయి. నీకు ఇంకా అశాంతి కలిగించడం ఇష్టం లేకపోయింది రవి అన్నారాయన. రవి సుజాత వచ్చిన అరగంటకి నారాయణరావు గారు నౌకరు చేత రెండుసార్లు కబురు పంపగా సుశీలమ్మ గారు లోపల నుంచి వచ్చింది. వస్తూనే రవిని చూస్తూ, బాగున్నావా రవి? చాలా పెద్దవాడు అయిపోయినట్టున్నావే. కనీసం మాకు మాట మాత్రమైనా చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నావు అంది ఎత్తి పొడుపుగా. చెబితే మాత్రం నువ్వు వెళ్ళేదానివా ఏంటే? నారాయణరావు గారు వెంటనే అందుకున్నారు. రవి సుజాతని పరిచయం చేస్తుంటే ఆవిడ చూసి చూడనట్టుగా అనేసి భర్త వైపు తిరిగి, మీకు పళ్ళ రసం ఇచ్చే టైం అయినట్టుంది, తెస్తానుండండి అనేసి లోపలకు వెళ్ళిపోయింది. తాము ఆ ఇంటికి రావడం ఆవిడకేమాత్రం ఇష్టం లేదని నారాయణరావు గారి బలవంతం మీద తప్పనిసరిగా బయటకు వచ్చి ఆ పలకరింపు మొక్కుబడి పూర్తి చేసి వెళ్ళిందని సుజాత గ్రహించింది. నారాయణరావు గారు నౌకర్ను పిలిచి రవి సుజాతకి మేడ మీది గది చూపించమన్నారు. వెళ్ళి స్నానం చెయ్యమ్మా, భోజనం చేద్దురుగాని అన్నారు. ఆకలిగా లేదు, మేము ఇక వెళ్ళిపోతామండి, ఇంకో గంటలో ట్రైన్ ఉంది అంది సుజాత. వెళ్దుగానిలేమ్మా, ముందు స్నానం చేసి భోంచేయండి అన్నారాయన. లోపలికి పద సుజా అన్నాడు రవి. నారాయణరావు గారు వంట మనిషిని పిలిచి భోజనంలో ఏవేవి వడ్డించాలో ఆదేశించారు. రవి సుజాత పైకి వెళ్ళగానే సుశీలమ్మ చరచర భర్త గదిలోకి వచ్చేసింది. వాళ్ళని ఉండండి ఉండండి అంటున్నారు, ఎన్నాళ్ళుంటారిక్కడ అంది కోపంగా. ఎన్నాళ్ళా? వాళ్ళసలు మెడ్రాసు తిరిగి వెళ్ళరు. రవికి ఇక్కడే ఉద్యోగం చూస్తున్నాను, మన ఇంట్లోనే ఉంటారు అన్నారాయన తాపీగా. ఇక్కడే ఉంటారా? మళ్ళీ ఏదో గూడు పుటాని మొదలుపెట్టారన్నమాట. గూడు పుటానియా? నీకసలు బుద్ధి లేదే. నీ కొడుకు మూలంగా రవి ఉద్యోగం పోయింది, మళ్ళీ ఇంకోటి దొరకలేదు. వాళ్ళు నిలువ నీడలేక స్నేహితుడి ఇంటిలో తలదాచుకొని నానా అవస్థ పడుతున్నారు. అయినా నీకు జాలి లేదా? నీ సుపుత్రుడిని జైలుకి వెళ్లకుండా తప్పించాడనే కృతజ్ఞత కూడా నీకు లేదు. వాళ్ళు వాకిట్లోకి వస్తే అదేనా పలకరించే తీరు?
నేను మీకు మొదటి చెప్పాను, ఆ పిల్ల ముఖం కూడా నేను చూడనని, మన ఇంటికి రానివద్దని కూడా చెప్పాను నిర్లక్ష్యంగా అంటూ వెళ్ళిపోయింది. ఆ పిల్ల రవి భార్య అని అయినా కనీసం గౌరవించు. ఎవరి భార్య అయితే నాకేంటండి, మనల్ని అవమానం చేసిన పిల్లే కదండి ఆ పిల్ల. నేను మీలా సిగ్గులేని దాన్ని కాను, నాకు మానాభిమానాలు ఉన్నాయి. ఇదిగో ముందే చెబుతున్నాను మీకు, వాళ్ళు ఈ ఇంట్లో ఉన్నంతసేపు నేను పచ్చి మంచినీళ్లు ముట్టను, తర్వాత మీ ఇష్టం. ఏంటమ్మా ఏమైంది? మదన్ లోపలికి వచ్చేశాడు. వచ్చావా నాయనా రా, మీ నాన్నగారికి ఈ సుస్థితో బొత్తిగా మతిపోయింది. రవి అను రవి భార్య వచ్చార్రా. ఈయనగారు వాళ్ళు ఇక్కడే ఉండమంటున్నారు. ఇంటికి ఎవరైనా వస్తే నేను మర్యాద చేయలేనా? ఈయనే వంటవాడిని పిలిచి అన్నంలోకి అప్పడాలు వేయించు, పెరుగులో తిరగమాత పెట్టి పచ్చడి చెయ్యి, పులుసు చల్లారిపోయిందేమో చూడు అంటూ పురమాయిస్తున్నారు. సాయంత్రమేమో జీడిపప్పులు వేసిన ఉప్మా చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టాలట. మీ నాన్న వంట విషయంలో ఇంత శ్రద్ధ వహించడం ఏనాడైనా విన్నావారా నువ్వు? ఒక్కరోజైనా నువ్వు తిన్నావో లేదో అడిగినా పాపాన పోయారా? మదన్కి తల్లి చేస్తున్న ఫిర్యాదులు ఏవీ చెవికెక్కట్లేదు. రవి సుజాత వచ్చారని వినగానే అతని కళ్ళు మెరిశాయి. ఎక్కడమ్మా వాళ్ళు అన్నాడు. మేడ మీది గది ఇచ్చారు. వాళ్ళు మీ నాన్నకి నెత్తి మీద దేవతలుగా అనుకుని మన బంధువులకి కూడా ఇవ్వని ఆ గెస్ట్ రూమ్ ఇచ్చారా అంది ఆవిడ ఈర్ష్యగా. మదన్ చకచక రెండేసి మెట్లు ఒక అంగలో ఎక్కుతున్నట్లుగా పైకి వచ్చేశాడు. రవి స్నానం చేసి అప్పుడే బయటికి వచ్చాడు. మదన్ సరాసరి వెళ్ళి రవి చేతులు రెండూ పట్టుకొని వాటి మీద తల వంచుతూ, రవి నన్ను చంపేసేయ్, నరుకు, నీ ఇష్టం వచ్చినట్టు చిత్రవద చెయ్యి అన్నాడు ఆవేశంగా. మదన్ ఏంటిదిది, ఎందుకు అన్నాడు రవి. నా మూలంగా నీకు ఉద్యోగం పోయింది. నేను దుర్మార్గుణ్ణి, స్వార్థపరుణ్ణి. నీ ముఖం చూసే అర్హత కూడా నాకు లేదు. జరిగిన దానికి నేనెంతో బాధపడుతున్నానో నీకు అసలు తెలియదు. ఆత్మహత్య మహాపాపం అన్నారు, లేకపోతే చాచా ఏంటసలు ఆ మాటలు రవి మందలింపుగా అన్నాడు. సుజా నన్ను క్షమిస్తావా? మదన్ సుజాత వైపు తిరిగాడు. సుజాత మాట్లాడలేదు, పెదవి నములుతూ నిలబడింది. రవి సమాధానం చెప్పాడు. ఇదిగో మను, నువ్విలా అంటే సుజాత అసలు నీతో మాట్లాడదు. సుజాతకి నీ మీద కోపం ఏమీ లేదు. ఉంటే ఇలా వస్తుందా చెప్పు. ఏం సుజా? సుజాత భర్త వైపు చూస్తుంది. రవి నిష్కల్మషమైన మనసు అతని కళ్ళల్లో అద్దం పట్టినట్టుగా ప్రతిఫలిస్తుంది. క్రూరుడైన మదన్ ముఖంలో అతని అతి మంచితనపు నటన ఆ కళ్ళకి ఒక రకమైన మెరుపు తెప్పించింది. సుజాతకి ఆ క్షణంలో అనిపించింది, ఈ ప్రపంచంలో సత్యం అనేదానికి ఏ నటనలు సాటి రావు. అందుకే అది అంత నిరాడంబరంగా ఉంటుంది. కానీ అసత్యానికి అన్ని నటనలు వచ్చు. అందువల్లే దానికి ఆడంబరం ఎక్కువేమో. మదన్ ముఖం అంతలోనే విషాదంగా మారింది. సుజా సారీ, మీ నాన్న పోయారని విన్నాను.
అసలు నేనే వచ్చి మిమ్మల్ని ఇక్కడకు తీసుకురావాలనుకున్నాను. కానీ నాన్నగారు ఈ మధ్య నన్ను ఫ్యాక్టరీకి కట్టిపడేయడంతో ఏ పనికి ఊపిరి ఆడడం లేదు. నిలబన్నా, కూర్చున్నా, పడుకున్నా, నిద్రపోయినా ఆ ఫ్యాక్టరీయే నా గొడవ అయిపోయిందంటే నమ్ము. మీకు ఇక్కడ అంతా సౌకర్యంగానే ఉంది కదా, మొహమాట పడకండి. ఏదైనా కావాలంటే అమ్మని అడుగు. ఇది నీ స్వంత ఇల్లే అనుకో. చివరి మాట అంటుంటే అతని కంటి కొనల్లో గూఢార్థం కొంటిగా మెరిసింది. ఆ సాయంత్రం నారాయణరావు గారు రవిని దగ్గర కూర్చోపెట్టుకొని ఇంటి గొడవలు చెప్పుకోవడం ప్రారంభించారు. రవి, ఈ మధ్య తరచుగా నా ఒంట్లో బాగుండకపోవడంతో కంపెనీ వ్యవహారాలు మదన్ చేతికి వదలక తప్పలేదు. డాక్టర్లేమో విశ్రాంతి విశ్రాంతి అంటారు. మంచం మీద నుంచి లేవద్దని చెబుతారు. మంచం మీద ఉంటే మరీ అశాంతే తప్ప విశ్రాంతిగా ఉండలేం కదా. రంగారావు గారు లాంటి వాళ్ళంతా బాధ్యత అప్పచెప్తే వాడికే కుదురు వస్తుందనడంతో కంపెనీ వ్యవహారాలు పూర్తిగా వాడికే అప్పచెప్పేశాను. కానీ వాడి సంగతి నాకు తెలియదు. కుక్కకి నెయ్యి ఇముడుతుందా చెప్పు. నాతో చెప్పకుండా లత అనే అమ్మాయిని స్టెనోగా ఆఫీసులో చేర్చాడట. ఆ అమ్మాయి మేనేజర్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిందట. మేనేజరు ఆ అమ్మాయిని మందలించబోతుంటే వీడు ఆ పెద్ద ఆయన్ని పట్టుకొని కొట్టాడట. అతను నా దగ్గరకు వచ్చి గొడవ చేశాడు. అతని చేతిలో డబ్బు పెట్టి ఘర్షణకి దిగకుండా పంపించేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చిందనుకో. వర్కర్స్ అందరూ మంచివాళ్ళు, మనమంటే విశ్వాసం కలవాళ్ళు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ పాటికి ఫ్యాక్టరీ మూతపడి ఉండేది. ఈ బాధలతో నేను కృంగిపోక కోలుకోవడం ఎలా సాధ్యం అవుతుందో చెప్పు. క్రిందటి నెల వర్కర్స్కి ఇవ్వాల్సిన జీతభత్యాలు ఆ డబ్బును వాడేసుకున్నాడు మదన్. రవి, ఇక ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు నువ్వు ఇంకో ఉద్యోగం చూసుకోవద్దు. ఈ మేనేజర్ పోస్టులో జాయిన్ అవ్వు. నువ్వు ఫ్యాక్టరీలో ఉంటే నాకు నిశ్చింతంగా ఉంటుంది. కానీ రవి అడ్డు తగలబోయాడు. నాకు నువ్వింకేం చెప్పమాకు. కొద్ది రోజులు కనీసం నా ఆరోగ్యం చక్కబడే వరకైనా ఇది చూడు. ఈ ఫ్యాక్టరీ నా జీవితం అంతా దారపోసినట్టుగా నేను చేసిన కృషి అని నీకు తెలుసు. అది నేను బ్రతికి ఉండగానే నా కళ్ళ ముందే మూతపడే క్షణాలు వస్తాయేమోనని నాకు భయం. రవికి ఆయన బాధ అర్థమైంది. ఆయన చెబుతున్న మాటలలో పుణ్యం, పురుషార్థం రెండూ ఉన్నాయి. ఈ విధంగా తనకి ఆధారంగా ఒకటి కల్పించాలి అనేది ఒక మాటైనా ఆయన ఫ్యాక్టరీ ఇంకా అధ్వాన్నమైపోకుండా చూడాలనే ఆరాటం కూడా ఈ బలవంతానికి బలీయమైన కారణం అయింది. రవి ఆయన్ని అనునయించాడు. ఈ సమస్యలతో మనసు పాడు చేసుకోవద్దని, ముందు ఆరోగ్యం చక్కపరుచుకోమని చెప్పాడు. తనకు సాధ్యమైనంత వరకు ఫ్యాక్టరీ విషయాలు చక్కబరిచేందుకు ప్రయత్నిస్తానని వాగ్దానం చేశాడు. నారాయణరావు గారి ఇంటిలో ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంటూ ఎప్పుడెప్పుడు మద్రాస్ తిరిగి వెళ్ళిపోదామా అని క్షణాలు లెక్క పెట్టుకుంటున్న సుజాతకి ఇక్కడే ఉండడానికి నిశ్చయించినట్టుగా రవి మెల్లగా చెప్పిన ఈ వార్త తల మీద పెద్ద పిడుగుపడినట్టుగా సుజాతకి తోచింది. మనమా ఇక్కడ? అవును. ఏం?
వద్దు రవి, వద్దు, ఒక్క క్షణం కూడా ఉండొద్దిక్కడ. వెంటనే మద్రాస్ వెళ్ళిపోదాం. ఎప్పుడూ చిరునవ్వుతో ప్రసన్నంగా ఉండే రవి సీరియస్గా అయిపోయాడు. వెళ్ళి అక్కడ ఏం చేద్దాం సుజా? ఎన్నాళ్ళని మూర్తి ఇంట్లో ఉంటాం చెప్పు. మెడ్రాస్లో నాకు ఉద్యోగం దొరకలేదు. స్మగ్లర్ అని అపవాదుపడిన నాకు మరో ఉద్యోగం దొరకడం కష్టం అని నువ్వు గ్రహించడం లేదు. ఉద్యోగం దొరకపోతే పోని, ఉపవాసాలు చేద్దాం. నీకు దొరక్కపోతే నేను ఏ టీచర్ జాబ్ అయినా చేస్తాను. ఇక్కడ మాత్రం వద్దు, వద్దు, నేను చచ్చినా ఉండను. నన్ను కాదని ఉండదలుచుకుంటే ఉండు, నేను అక్క దగ్గరకు వెళ్ళిపోతాను సుజాత ఆవేశంగా అనేసింది. రవి సుజాత వైపు విచిత్రంగా చూశాడు. అతనికి నారాయణరావు గారితో చెప్పినప్పుడే సుజాత ఒప్పుకోదేమోనని భయం వేసింది. ఆ భయం ఇప్పుడు రుజువైపోయింది. సుజాతకి ఈ విషయం నచ్చచెప్పగలనని భావించాడు. కానీ అది అసాధ్యం అనిపిస్తుంది. రవి కిటికీ వైపు తిరిగి మౌనంగా ఉండిపోయాడు. సుజాత అతని దగ్గరికి వచ్చింది. నేను కాదంటున్నానని నా మీద కోపం తెచ్చుకోకు. అసలు ఈ బాదరబందీ అంతా మనకెందుకు చెప్పండి? ఆ సుశీలమ్మ గారి ప్రవర్తన చూశారుగా. ఆవిడకి మనమంటే రవ్వంత కూడా ఇష్టం లేదు. ఆవిడకు నేనంటే ఎప్పుడు ఇష్టం లేదు సుజా. నేను ఆలోచించేది నారాయణరావు గారి గురించి. ఆయన చాలా సుస్థిగా మంచం మీద ఉండి నా సహాయం అడుగుతుంటే నేను కాదనలేకుండా ఉన్నాను. రవి, నీకేం తెలీదు, ఇందులో చాలా బాధలున్నాయి. అతను భార్యని తన ముందుకు లాక్కున్నాడు. ఏం బాధలు సుజా చెప్పు? అదంతా నీ భ్రమ. నిజం చెప్పాలంటే నారాయణరావు గారు చెప్పిన ఈ మాట వింటే మనకున్న ఈ బాధలు తీరిపోతాయి. ఇల్లు వాకిలి లేకుండా ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉందని చెప్పు. ఈ రెండు నెలల నుంచి పై పైకి నవ్వుతూ తిరుగుతూ ఉన్నామే కానీ లోలోపల ఎంత యాతన పడుతున్నామో నీకు తెలీదా? నాకు తెలుసు రవి. తెలిస్తే నా మాట నువ్వు కాదనవు. నన్ను కాదని నువ్వు మీ అక్క దగ్గరికి వెళ్ళిపోతానని అసలే అనవు. క్షణంసేపు అతని కళ్ళల్లోకి దీక్షగా చూసిన సుజాత అతని గుండెల్లో ముఖం దాచుకుంటూ, అనను రవి, ఇంకెప్పుడు అనను, కలలో కూడా అనను, అనుకోను కూడా, నన్ను క్షమించు అంది మెల్లగా. ఫ్యాక్టరీకి కొత్త మేనేజర్ గారు వస్తున్నారనే వార్త అందరికీ తెలిసిపోయింది. ఆ పూట నారాయణరావు గారు స్వయంగా వెంట పెట్టుకుని వస్తున్న రవి హెడ్ క్లర్క్కు చెప్పడంతో అందరూ సమయానికి సీట్లల్లో బుద్ధిమంతుల్లా కూర్చొని పని చూసుకోసాగారు. కొత్త మేనేజరు మద్రాసు నుంచి వచ్చాడని, అతను ఎర్రగా బుర్రగా డాబుగా దర్జాగా ఉన్నాడని హెడ్ క్లర్క్ అందరికీ వర్ణించి చెబుతుంటే స్టెనో సీట్లో కూర్చొని ఉన్న లత ఒకసారి హ్యాండ్ బ్యాగ్ తెరిచి అద్దం తీసి ముఖం ఎలా ఉందో చూసుకుంది. పౌడర్ తీసుకుని అద్దుకుంది. చీరే మరింత వంపుగా సర్దుకుంది. రవి నారాయణరావు గారితో పాటు వెంట మదన్ కూడా ఉన్నాడు. మదన్ మిగతా అందరి పరిచయాలు అయిన తర్వాత లత సీటు దగ్గరికి రాగానే meet my steno miss Premalatha అంటూ చూపించాడు. విష్ చేయబోయిన రవి ఆగిపోయాడు. నమస్కరించబోతున్న లత కూడా కంగారుగా ఆగిపోయింది. నువ్వా అన్నాడు రవి. నమస్తే అంది లత తడబాటుగా. ఈ అమ్మాయి నీకు తెలుసా అన్నారు నారాయణరావు గారు. తెలుసు అన్నాడు రవి. మిగతా గుమాస్తాలు ముఖాలు చూసుకున్నారు. రవికి ఆఫీసు అప్పచెప్పి నారాయణరావు గారు వెళ్ళిపోయారు. తండ్రి వెళ్ళిపోయిన వెంటనే మదన్ రవి దగ్గరకు వచ్చి, రవి నాకు కాస్త పనుంది, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఆఫీసులో ఉన్నావుగా, ఇక నాకు సెలవే అనేసి వెళ్ళిపోయాడు. మదన్ సరాసరి ఇంటికొచ్చాడు.
గబగబా మెట్లెక్కి పైకెళ్ళాడు. సుజాత గది తలుపులు తీసే ఉన్నాయి. అతను లోపలకు అడుగుపెట్టగానే చేతులు వెనక్కు పోనిచ్చి తలుపులు మూసేశాడు. బాత్రూంలో నుంచి స్నానం చేస్తున్న చప్పుడు వినిపిస్తుంది. సుజాత ఇంకొక క్షణంలో బయటకొచ్చేస్తుంది. ఇది తన ఇల్లు. రవి ఆఫీసులో ఉన్నాడు. తండ్రి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. తల్లి క్రింద వంటింట్లో ఎక్కడో ఉంది. సుజాత ఇప్పుడు తన చేతికి చిక్కక ఏమవుతుందో చూస్తాను. అతని కళ్ళు ఆనందంగా మిరుమిట్లు గొలిపాయి. లోపల స్నానం పూర్తయినట్టుగా నీళ్ల చప్పుడు ఆగింది. కొద్ది క్షణాల్లో సుజాత తన చేతిలో చిక్కుతుంది. మదన్ పక్కకు జరిగి బాత్రూం గుమ్మం పక్కగా పొంచి నిలబడి వేచి చూస్తున్నాడు. తలుపులు తెరుచుకున్నాయి. ఇంకో క్షణం ఉంటే మదన్ చేయి పట్టి తన వైపు లాగేవాడే. ముందుకు సాగిన అతని చెయ్యి అప్రయత్నంగానే బిత్తరపోయినట్టుగా ఆగిపోయింది. బాత్రూంలో నుంచి యువతలికి వచ్చిన వ్యక్తి సుజాత కాదు, సుశీలమ్మగారు. ఆవిడ కొడుకును చూసి తెల్లబోయింది. ఏమిట్రా అంది. మదన్ కంగారు పడిపోయాడు. లేదమ్మా, ఇందాక రవితో మాట్లాడినప్పుడు ఇక్కడ నా సిగరెట్ లైటర్ మర్చిపోయాను, దానికోసం వచ్చానమ్మా. సుజాతని భయపెట్టాలనుకున్నాను. నువ్వు నువ్విక్కడ స్నానం చేస్తున్నావేంటి అని అడిగాడు. క్రింద బాత్రూంలో వేడి నీళ్లు బాయిలో చెడిపోయిందిరా, అందుకని ఇక్కడికి వచ్చాను. ఆవిడగారు లేదులే, ఇల్లు కోసం వెతడానికి వెళ్ళిందిలే బయటికి, సాయంత్రం వరకు రానని చెప్పేసి వెళ్ళిపోయింది. మీ నాన్న గొప్పలు చూసావా? అద్దె గురించి ఆలోచించకమ్మా, ఇల్లు నీకు నచ్చింది చూసుకో అంటున్నారా. వాళ్లే ఆయనకు ప్రాణమైపోయారు. కాస్త ఆ ఫ్యాక్టరీ జాగ్రత్తగా చూసుకోరా నాయనా అంటే నువ్వు విన్నావా చెప్పు. ఇప్పుడు చూడు, వాడిని తెచ్చి అప్పగించేశారు అంది ఆవిడ అద్దం దగ్గరకు వెళ్ళి బొట్టు పెట్టుకుంటూ. మదన్ ముఖం నల్లగా అవగా చప్పున వెళ్ళి చప్పుడు కాకుండా తలుపు గడి తీసేశాడు. సుజాత వేరే ఇంట్లో ఉండడానికి ప్రయత్నిస్తుందన్నమాట. ఆ సంగతి అతనికి ఇప్పుడు తెలిసింది. ఆఫీసులో రవి ప్యూన్ చేత స్టెనోని పిలిపించాడు. ఎస్ సార్. లత ఎంతో వినయంగా పెన్ను నోట్బుక్ తీసుకొని వచ్చింది. అతను కూర్చోమనకుండానే అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. లత చొరవకి అతనికి మండిపోయింది. క్షణంసేపు లతను చూశాడు. వెంటనే మ్యాటర్ డిక్టేట్ చేయడం ప్రారంభించాడు. అది స్టెనో కావాలని పేపర్కి పంపే ప్రకటన. అతను చెప్పడం పూర్తి కాగానే వ్రాయడం పూర్తి చేసిన లత తలెత్తుతూ, మీకు నేను కాక ఇంకో స్టెనో కావాలా సార్ అని అడిగింది. ఈ ఆఫీస్కి ఒక స్టెనో చాలు సీరియస్గా అన్నాడు అతను. అయితే నేనుండగా మళ్ళీ ఇంటర్వ్యూకి ఈ ప్రకటన దేనికో? నువ్వు ఉండడం లేదు. లత లేచి నిలబడింది. రవి తీక్షణంగా చూస్తూ అడిగాడు, మర్యాదగా నువ్వు రిజైన్ చేస్తావా లేక నన్ను డిస్మిస్ చేయమంటావా? సారీ, ఆ రెండు జరగవంటున్నాను. ఎందుకంటే నన్ను అపాయింట్మెంట్ చేసింది మీరు కాదు. షటాప్. ఈ పూట నుంచి ఈ ఫ్యాక్టరీ మీద నాకు సర్వాధికారాలు ఉన్నాయి, జాగ్రత్త. ఏమనుకుంటున్నావు? లత కోపంగా చూస్తుంది. రవి ఆ చూపులకి చలించలేదు. లత ప్లేట్ మార్చేసింది. కళ్ళనీళ్లతో నిస్సహాయంగా చూస్తూ, నా నోట్లో దుమ్ము కొడితే నీకేం వస్తుంది? నువ్వు తినడానికి లేక ఇక్కడకు రాలేదు. నువ్వు ఇంకోరి నోట్లో దుమ్ము కొట్టకుండా ఉంటే చాలు. అందునే ఈ విషయంలో నేను ముందు జాగ్రత్త తీసుకుంటున్నాను. విశాఖపట్నంలో గోపాలానికి పట్టిన దురదృష్టం మదన్కి పట్టనివ్వను నేను. గెటౌట్.
రవి కాలింగ్ బెల్ గట్టిగా నొక్కాడు. ప్యూన్ చేత హెడ్ క్లర్కుని పిలిపించి తను గబగబా రాసిన కాగితం ఆయన చేతికిస్తూ, ఈ అమ్మాయికి షార్ట్ హ్యాండ్ సరిగ్గా రాదు, ఉద్యోగంలోంచి తీసేశాను, మనం ఇంకో స్టెనోకి కాల్ఫర్ చేయాలి, ఈ మ్యాటర్ పేపర్కి పంపించండి అని చెప్పేశాడు. లత ఈ అవమానం మింగలేక కక్కలేక ఉక్కిరి బిక్కిరి అవుతూ రవి వైపు మిర్రుగా చూసి వెళ్ళిపోయింది. కొత్త మేనేజర్ అడుగుపెడుతూనే లతని ఉద్యోగంలో నుంచి తీసేయడం, ఆ అమ్మాయి కిక్కురు మనకుండా వెళ్ళడం చూసి ఆఫీసులో అందరూ తెల్లబోయారు. అమ్మో, ఈయన గటికుడ్లా ఉన్నాడే, అమ్మయ్యా ఇన్నాళ్టికి ఆఫీసుకు పట్టిన పీడ వదిలిపోయింది, అబ్బబ్బా అందరినీ తోలుబొమ్మల్లా ఆడించేసింది కదా అన్నాడు హెడ్ క్లర్కు. రవి ఫైల్ తిరిగేస్తుండగా ఫోన్ గనగనా మోగింది. తీసి హలో అన్నాడు గట్టిగా. అవతల హలో అనబోతున్న సుజాత చెవి గట్టిగా మూసుకుంది. ఏమిటి ఆర్పు, అంత కోపం ఎందుకు? ఆఫీసులో ఎవరినైనా కొట్టారా అంది. సుజా నువ్వా, సారీ అన్నాడు రవి చల్లబడుతూ. ఏంటి అని అడిగాడు. శుభవార్తండి, ఇల్లు దొరికిందా? ఆ ఇల్లు చాలా బాగుంది, చిన్నగా ముద్దుగా సౌకర్యంగా ఉందండి. మీరు రావడమే ఆలస్యం. నీకంతా నచ్చిందా? మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. నేను చూడనవసరం లేదులే, అడ్వాన్సు ఇచ్చేసేయ్. అద్దె ఎంత ఇంతకీ? మనం భరించలేనంత ఏమి కాదులేండి, ఒక క్షణం మీరు రాకూడదు, చూసేస్తే అడ్వాన్స్ ఇచ్చేయచ్చు బతిలాడుతున్నట్టుగా అంది. వీలవదు సుజా, సారీ అన్నానుగా, నీకు నచ్చితే నాకు నచ్చినట్లే కదా. ఇంతకీ ఎక్కడా అది? సికింద్రాబాద్ అండి. సుజాత వీధి పేరు చెప్పగానే రవి మూలిగాడు. My God, Narayana Rao గారి ఇంటికి ఎంత దూరమో తెలుసా? ఇల్లు బాగుంది, అందంగా ముద్దుగా ఉందని చెప్పాను కదా. కానీ సుజా అంత దూరం. నాకు నచ్చిందండి. అబ్బబ్బా, అదంతా నాకు అనవసరం, అయినా మీరు చూడనవసరం లేదంటున్నారు కదా, అడ్వాన్సు ఇచ్చేస్తున్నాను అని చెప్పి సుజాత ఫోన్ పెట్టేసింది. ఆ విధంగా పరిస్థితుల ప్రాబల్యం వలన సుజాత మళ్ళీ తిరిగి హైదరాబాద్లోనే మదన్కి ఎదురుగా ఉండాల్సి వచ్చింది. రవి ఫ్యాక్టరీ మేనేజర్గా చేరిన తర్వాత మదన్ మూలంగా తలక్రిందులైన సంసార నావ నారాయణరావు గారి పుణ్యమా అని ఒడిదుడుకులు తగ్గి మళ్ళీ సాఫీగా సాగిపోసాగింది. రవి ఆధ్వర్యంలో ఫ్యాక్టరీ స్థితిగతులు కూడా కుదుటపడసాగాయి. నారాయణరావు గారికి సంతృప్తిగా నిశ్చింతంగా అనిపించసాగింది. ఈయన బాగా ఆలోచించారు. ఉన్న ఆస్తి అంతా సమభాగం చేసి మదన్కి రవికి చెరిసమంగా పంచిస్తూ విల్లు రాసేసి భార్యకి చదివి వినిపించారు. అది వినగానే సుశీలమ్మగారు భర్త మీద విరుచుకుపడింది. ఈ బుద్ధి మీకు స్వయంగా పుట్టిందా లేక వాడు పుట్టించాడా? కన్న కొడుకుని ఇట్లా అన్యాయం చేసి పరాయివాడికి కట్టబెడుతున్న మీరు ఒక తండ్రేనా అసలు? వాడిని అసలిక్కడకు చేర్చినప్పుడే ఇలాంటిదేదో ఉందని భయపడుతూనే ఉన్నాను అంటూ పోట్లాడింది. ఆయన భార్యని శాంతపరిచారు. నువ్వు నన్ను అర్థం చేసుకోవడం లేదే. మదన్ చేతిలో చిల్లి గవ్వ మిగలదు. మన దగ్గరున్న నిలవనీయుడు కూడా. చివరికి మనకి రవే అండవుతాడు చూడు. నేను రవికి ఇస్తున్నానని నువ్వు అపోహ పడుతున్నావే గాని ఈ రూపంగా మన ముగ్గురికి కనీసం తిండికి బట్టకి లోటు లేకుండా మిగులుస్తున్నానని తెలుసుకోవడం లేదు నువ్వు అంటూ వివరించాడు. ఏమో మనకి ఆ రవి పెడతాడని నమ్మకం ఏంటి? ఎంతమంది ఇల్లా విల్లు వ్రాయించుకుని తర్వాత వాకిట్లోకి రానీయకుండా చేయలేదు చెప్పండి.
రవి సంగతి నీకు తెలియదే. తెలిస్తే నువ్విలా అనవు, ఇలా భయపడవు కూడా అన్నారాయన. తండ్రి ఆస్తి అంతటినీ తనతో పాటు రవికి కూడా సమానంగా పంచి ఇచ్చాడనే వార్త మదన్ని కుతకుతలాడేట్లు చేసింది. తను వ్యామోహపడి పెళ్లి చేసుకోవాలనుకున్న సుజాత రవిని పెళ్లి చేసుకుంది. తండ్రి ఆస్తి పంచి ఇచ్చి ఫ్యాక్టరీ అధికారం పట్టం కట్టాడు. దానికి తోడు అతని కళ్ళెదుటే రవి సుజాతలు ఆనందంగా అన్యోన్యంగా కాపురం సాగించడంతో మదన్కి అది చూడలేక కళ్ళు కుట్టినట్టుగా ఉంది. తన ఆనందం అంతా రవి జుర్రుకున్నాడనే అసూయ పెరిగిపోయింది. అతనంటే చెప్పలేనంత ద్వేషం కలగసాగింది. మదన్ మనసులో ఈ విషయం ఉన్నట్లు తెలియని రవి అతన్ని ఆత్మీయంగా సొంత తమ్ముడిని చూసినట్టుగా అభిమానించేవాడు. మదన్ రవి ఇంటికి రాకపోకలు ప్రారంభించాడు. రవి ముందు సుజాతతో ఎంతో గౌరవంగా మాట్లాడేవాడు. రవి కాస్త కనుమరుగైపోతే చాలు సుజాతని వ్యంగ్యంగా హేళనగా ఏదో ఒకటి అనేవాడు. మదన్ పగ పాము నీడలా వెంటాడుతూ ఉండడంతో రవి తన ప్రేమానురాగాలతో స్వర్గం చూపిస్తున్నా దాంపత్య జీవితాన్ని మనసారా అనుభవించి ఆనందం పొందలేని స్థితిలో ఉంది సుజాత. ఏమీ ఎరగనట్టుగా ఎంతో ఆత్మీయత ఉన్నట్లుగా మదన్ పలకరింపులు, సినిమాలకి వెళ్దాం రమ్మనమనే ఆహ్వానాలు, పిక్నిక్ కోసం చేసే ఏర్పాట్లు, వీటి బారి నుండి ఎప్పటికప్పుడు రవిని యువతలకి లాగడానికి అతని మనసు నొచ్చుకోకుండా సంజాయిషీలు చెప్పడానికి సుజాతకి ఓ పెద్ద సమస్య అయిపోయింది. మదన్ చాటుగా తన మీద చేస్తున్న ఈ యుద్ధం ఎదుర్కోవడం కష్టతరం అవసాగింది సుజాతకి. ఆనాటి మధ్యాహ్నం మదన్ రవి ఇంటికి వచ్చాడు. కాలింగ్ బెల్ మోగడంతో సుజాత వెళ్ళి తలుపు తీసింది. మదన్ వెంటనే లోపలకు వచ్చేసి వీధి తలుపు గడియ పెట్టాడు. సుజాత వాటిని తెరవబోతుంటే చేతులు పట్టుకున్నాడు. వచ్చినప్పటి నుంచి నీతో ఒకసారి ఒంటరిగా మాట్లాడాలని నా ప్రయత్నం, కానీ ఎప్పటికప్పుడే నువ్వు తెలివిగా తప్పించుకుంటున్నావు. అమ్మయ్యా, ఇప్పటికీ నాకీ అవకాశం చిక్కింది అన్నాడు. సుజాత చెయ్యి విదిలించుకుంది. కానీ అతను వదల్లేదు. ఎందుకిలా నా నుంచి తప్పించుకోవాలని చూస్తావు? మనిద్దరం ఒకరికి ఒకరు అయిన వాళ్ళమని భగవంతుడే ఇలా దగ్గర చేర్చిన తర్వాత కూడా దూరంగా ఉంటానంటావేంటి? అతను సుజాతని కౌగిలించుకోపోయాడు. సుజాత తప్పించుకొని అతని చెంప మీద ఈడ్చి ఎడాపెడా కొట్టింది. సుజాత కళ్ళల్లో చీదరింపు చూసిన కొద్దీ అతని మనసులో కసి పెరగపోసాగింది. ఒడుపుగా సుజాతను పట్టుకొని బిగికౌగిలిలో బంధించడానికి ప్రయత్నిస్తూ, నా కళ్ళెదుటే ఉంటూ నన్ను దగ్గరికి రానికుండా నన్ను మరీ మరీ వెర్రివాడిని చేస్తున్నావు. ఒక్కసారి నా కోరిక తీర్చకూడదు? నన్ను కాదని నువ్వు తప్పించుకోగలవా అసలు? మదన్ కౌగిలి మరింత బిగుస్తుంది. అతని నుంచి తప్పించుకునే మార్గం తోచని సుజాత రెండు చేతులు జోడించి నమస్కరించి, మదన్, మన జీవితాలు విడిపోయాయి. ఇప్పుడు నేను ఇంకొకరి భార్యని. దయుంచి నా మీద పగ మర్చిపో. ఈ మాటలు వినగానే అతను నవ్వాడు.